ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యం ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగులి చల్ల వేణుగోపాల దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తైర్మం కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకటేశాయ. యోగయాన సూక్ష్మరూప దర్శనం. నమ శివాయ అంటూ ధవళగిరి నదపో నిమగ్నమైన శివుని గనుచుంటిని. నమ శివాయ అంటూ ధవళగిరిన తపో నిమగ్నమైన శివుని గనుచుంటిని. నమ శివాయ అంటూ ధవళగిరిన తపో నిమగ్నమైన శివుని గనుచుంటిని. సుమములు బిల్వదళన తను తతుల మానసాభిషేకార్చనల చేయుచుంటిని. మానసాభిషేకార్చనల చేయుచుంటిని. నమ శివాయ అంటూ ధవళగిరిన తపో నిమగ్నమైన శివుని గనుచుంటిని. ఓం నమో నారాయణ అంటూ తిరుమల ఆనంద నిలయాన నిలువెత్తున నిలిచియున్న గోవిందుని గనుచుంటిని. గోవిందుని గనుచుంటి. ఓం నమో నారాయణ అంటూ తిరుమల ఆనంద నిలయాన నిలువెత్తున నిలచియున్న గోవిందుని గనుచుంటిని. తాను స్వయంగా నాకు అరుణపేద సువర్ణ కమలాల నివ్వగా మానస పూజ పదాబ్జాలన చేయుచుంటిని. తాను స్వయంగా నాకు అరుణ శ్వేత సువర్ణ కమలాల నివ్వగా పాదాబ్జాలన మానస పూజ చేయుచుంటేని. మానస పూజ చేయుచుంటేని. నమ శివాయ అంటూ ధవళగిరిన తపో నిమగ్నమైన శివుని గనుచుంటిని. సుమములు బిల్వదళలన తను స్తుతుల మానస అభిషేకార్చనల చేయుచుంటిని. నమ శివాయ అంటూ ధవళగిరిన తపో నిమగ్నమైన శివుని గనుచుంటిని. ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ తిరువనంతపురం ననున్న అనంత పద్మనాభ స్వామిని గనుచుంటిని. ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ తిరువనంతపురం ననున్న అనంత పద్మనాభ స్వామిని గనుచుంటిని. ననన తాళ నర్పించి ఘనను స్తుతుల మానసార్చన పూజల చేయుచుంటిని. ననన తాళ నర్పించి ఘనను స్తుతుల మానసార్చన పూజల చేయుచుంటిని. నమ శివయంటూ ధవళగిరిన తపో నిమగ్నమైన శివుని గనుచుంటిని. ఈ విధంగా దినచర్యతో ఆనందమందుతుండి మనుగడన సుఖతరంగ గడుపుతుంటిని. ఏ విధంగా దినచర్యతో ఆనందమందుతుండి మనుగడన సుఖతరంగ గడుపుతుంటిని. ఎవ్వారాలైన గాని విధాన్ని నేర్చుకొని అభ్యాసం చేసిన వాళ్ళ మనుగడ సుఖతరమౌనని తెలుపుతుంటిని. ఎవ్వారలైన గాని ఇవ్విధాన్ని నేర్చుకొని అభ్యాసం చేసిన వాళ్ళ మనుగడ సుఖతరమౌనని తెలుపుతుంటిని, తెలుపుతుంటిని, తెలుపుతుంటిని. నమ శివయంటూ ధవళగిరిన తపో నిమగ్నమైన శివుని గనుచుంటిని. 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 సుమములు బిల్వదళల నతను స్తుతుల మానసాభిషేకార్చన చేయుచుంటిని. ఓం నమో నారాయణ అంటూ తిరుమల ఆనంద నిలయం నిలువెత్తున నిలచియున్న గోవిందుని గనుచుంటిని. తాను స్వయంగా నాకు అరుణ శ్వేత సువర్ణ కమలాల నివ్వగా పదాబ్జలన మానస పూజ చేయుచుంటిని. ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ తిరువనంతపురం ననున్న అనంత పద్మనాభ స్వామిని గనుచుంటిని. ననన తాళ నర్పించి గణను స్తుతుల మానసార్చన పూజల చేయుచుంటిని.
ఏ విధంగా దినచర్యతో ఆనందం అందుతుండి మనుగడ సుఖతరంగా గడుపుచుంటిని. ఎవ్వరలైన గాని ఇవ్విధాన్ని నేర్చుకొని అభ్యాసం చేసిన వాళ్ళ మనుగడ సుఖతరమౌనని తెలుపుతుంటిని తెలుపుతుంటిని తెలుపుతుంటిని. వాళ్ళ వాళ్ళ మనుగడ సుఖతరమౌనని తెలుపుతుంటిని. అభ్యాసం చేసిన వాళ్ళ వాళ్ళ మనుగడ సుఖతరమౌనని తెలుపుతుంటిని. నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శుభం భూయాత్. నాకు 73 సాకేవాడు శ్రీ వెంకటేశ్వరుడు. నాకు 73 సాకేవాడు శ్రీ వెంకటేశ్వరుడు. మోకరిల్లు తాను నిత్యం నేను, మోకరిల్లు తాను నిత్యం నేను, నాకండగ నిరతం ఉంటాడు, నాకండగ నిరతం ఉంటాడు. నాకు 73 సాకేవాడు శ్రీ వెంకటేశ్వరుడు, శ్రీ వెంకటేశ్వరుడు, శ్రీ వెంకటేశ్వరుడు. ఏ కోరిక నేను కోరను, నాకర్హమైనవి తానిస్తుంటాడు. ఏ కోరిక నేను కోరను, నాకర్హమైనవి తాను ఇస్తుంటాడు. ఏకాగ్రతగా గోవిందనామం నాలోన నిత్యం స్మరింపజేస్తాడు. ఏకాగ్రతగా గోవిందనామం నాలోన నిత్యం స్మరింపజేస్తాడు. నాకు 73 సాకేవాడు శ్రీ వెంకటేశ్వరుడు. లౌకిక విషయాసక్తుని గానిక అలౌకిక శక్తునిగా చేస్తుంటాడు. లౌకిక విషయాసక్తుని గానిక అలౌకిక శక్తునిగా చేస్తుంటాడు.
ఆకతాయి దురితాలను దరిజేర నీకుండా అనునిత్యమాశీస్సులిస్తుంటాడు. ఆకతాయి దురితాలను దరికి రానేర నీకుండా అనునిత్యమాశీస్సులిస్తుంటాడు. నాకు 73 సాకేవాడు శ్రీ వెంకటేశ్వరుడు. నాకు 73 సాకేవాడు శ్రీ వెంకటేశ్వరుడు. మోకరిల్లు తాను నిత్యం నేను, నాకండగా నిరతం ఉంటాడు, నాకండగా నిరతం ఉంటాడు, నాకండగా నిరతం ఉంటాడు. నాకు 73 సాకేవాడు శ్రీ వెంకటేశ్వరుడు. నాకు 73 సాకేవాడు శ్రీ వెంకటేశ్వరుడు. మోకరిల్లు తాను నిత్యం నేను, నాకండగా నిరతం ఉంటాడు, నాకండగా నిరతం ఉంటాడు. ఏ కోరిక నేను కోరను, నాకు అర్హమైన వితానిస్తుంటాడు. ఏ కోరిక నేను కోరను, నాకు అర్హమైన వితానిస్తుంటాడు. ఏకాగ్రతగా గోవింద నామం నాలోన నిత్యం స్మరింపజేస్తాడు. ఏకాగ్రతగా గోవింద నామం నాలోన నిత్యం స్మరింపజేస్తాడు, స్మరింపజేస్తాడు. లౌకిక విషయ సక్తుని గానీక అలౌకిక సక్తునిగా చేస్తుంటాడు. లౌకిక విషయ సక్తుని గానీక అలౌకిక సక్తునిగా చేస్తుంటాడు. ఆకతాయి దురితాలను దరికి చేరనీకుండా, ఆకతాయి దురితాలను దరికి చేరనీకుండా అనునిత్యమాశీస్సులిస్తుంటాడు. ఆకతాయి దురితాలను దరికి చేరనీకుండా అనునిత్యమాశీస్సులిస్తుంటాడు, అనునిత్యమాశీస్సులిస్తుంటాడు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఓం విశ్వరూప శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ఓం యోగలక్ష్మీ విశ్వరూప శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. కలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ, చెన్నై 49, 10/2/2025 సోమవారం ఉదయం రాసి పాడినటువంటిది. శుభం భూయా స్వస్తి.